బుజ్జి, నేను సంపాదించేదంతా నీకే అయిపో నీకే సరిపోతుంది. ఎలాంటి భార్య దొరికినావు అనుకో. తిను, బాగా తినాల నువ్వు. ఎన్ని పది రొట్ల ఐదు రొట్ల జొన్న రొట్లు?
పది ఏడు రెండే తీసినావు, ఏడ పెడతారు?
ఇదో పది, పది, ఇదో పది, ఇదో
పక్కన పెట్టు, పక్కన పెట్టు, తింటా.
ఇదో
జ్యూస్ జ్యూస్
ఫస్ట్ జ్యూస్ తాతావా? ఎలాంటి భార్య దొరికినావి? నేను కష్టపడేదంతా నీ సంపాదించే లెక్కంతా రోజు ఐదు వందల రూపాయలు ఖర్చు అయిపోతుంది నీకు. ఎలా బతకాలి మనం? పట్టు తాగు.
ఇది తింటాండేది నేను నా కడుపులో కాదు, నేను తింటే నీ కడుపులోకి వస్తుంది, నా బ్లడ్ అంతా నీకు ఎక్కుతుంది. నీకు తెలీదు అమ్మాయి కూడా.
పా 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 పా
నేను ఇప్పుడు తినేదంతా నువ్వు బ్లడ్ ఎక్కించుకోవచ్చు, నా బ్లడ్ నువ్వు ఎక్కించుకోవచ్చు.
పట్టు తాగు.
ఈ జ్యూస్ తాగితే చాలా బలం వస్తుందంట, గ్లో వస్తారంట మనుషులు.
ఓ ఫుల్
అందుకే ఇవన్నీ తింటే నేను బాగుంటా.
చాలా గ్లామర్గా ఉంటావు అనమాట. సర్లే, నువ్వు బాగుంటే చాలు, తాగు తాగు తాగు.
అలా చాలే, చికెన్ తినాలా, చికెన్ తినాలా?
తినిపిల్లా నేను తినిపిస్తాలే.
వద్దులే.
నువ్వు వచ్చినప్పటి నుంచి నా ఇంటి చా మా ఇంటికి చాలా అదృష్టపట్టింది. పాలు పొంగినట్లు పొంగిపోతుంది మా ఇంట్లో. ఇదో అటు రోజు పద్దెనిమిది రూపాయలు, మధ్యాహ్నం ఏదో ఒక జ్యూస్, ఆరెంజ్ జ్యూసో, యాపిల్ జ్యూసో, దానిమ్మ జ్యూసో, ఏదో ఒకటి జ్యూస్. ఇప్పుడు చూడు, లీటర్ చెరుకు రసం తాగేసినావు, యాభై రూపాయలు. అది నేను సంపాదించాలంటే నేను సంపాదించి రోజు ఐదు వందలు సంపాదిస్తే
నువ్వు సంపాదించిండేది నా బ్లడ్ లేక వస్తుంది అంత. నేను తినేది నా బ్లడ్ లేక వచ్చి నా బ్లడ్ లో నుంచి నీ బ్లడ్ లో ఎక్కిస్తారంట. చెప్పిన డాక్టర్లు అట్లా తినమ్మా నువ్వు అని.
సరేలే, అరసొద్దు, గొంతులో పడుతుంది చికెన్ ఇది, నిదానం తిను. ఇదో చెరుకు రసం తాగు. తాపిల్లా పట్టు. నిదానం నిదానం తాగు, నిదానం. ఎక్కడ పోదు ఇది, జొన్న రొట్టెలు ఎక్కడ పోదు, ఈ చికెన్ ఎక్కడ పారిపోదు. చచ్చిపోయింది చికెను, చచ్చిపోయి వండి నీకు పెడతా ఉండేది, ఎక్కడ పోదు చికెను, ఈడే ఉంటుంది.
అంటే చచ్చిపోయిన కోడి తెచ్చి నాకు పెడుతున్నావా? నేను ఎట్లా కానుస్తాను నీ కంటికి?
ఏ లే లే బంగారం, లే లే.
నాకు వద్దు, ఈ చేతి నేను తిన్ను. చచ్చిపోయిన కోడి తెచ్చి నాకు తినిపిస్తావా నువ్వు?
సార్ సారీ సార్, బతికిండేది బతికిండేది ఏ ఏ బతికిండేది.
వద్దు, నేను తిననంటే తినను, నేను అస్సలు తినను, నేను తినను తినను తినను.
అర్సు బా, సారీ సారీ సారీ, అరసొద్దు.
నేను తినను ఇక చాలా తినను నేను.
యో ఇది సరే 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 సారీ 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 ఇది పట్టు సారీ.
అంటే నీ కంటికి ఎట్లా కలుస్తున్నా నేను? వద్దు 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 నాయనా, నువ్వు
ఏ ఇది బతికిండేదే కోడి, నువ్వు బతికినావు కదా కోడి. ఇదా నా భార్య వింటుంది చూడు. ఇదో లేదు లేదు బతికిందంట.
నువ్వు చాలా మోసగతుడు. అమ్మయ్యా ఊరికే చేసా.
సరే ఇదా బతికిందంట కోడి, బతికినావా చూడు బతికిందంట, పట్టు తిను. ఏ లే లే తిను తిను
ఏమో నాయనా, నేను నమ్మను నాయనా, నేను నమ్మను నాయనా. నువ్వు తిను, నువ్వు తిను బా, నువ్వు తిను.
కోడి తినేస్తున్నా, తినేయంట పట్టు.
నేను తినను నాయనా, నువ్వే తిను.
అబ్బా చికెన్ సూపర్ పడు.
అంటే చచ్చిపోయిన కోడికి యా అమ్మయ్యా దేవుడా, నేను తిన్నాను తండ్రి.
చచ్చిపోయింది కదా బతికిన కోడి ఇప్పుడు తిను తిను. ఇదే జొన్న రొట్లు.
వద్దులే నాయనా, నేను బతుకుని తోడితో వాంతికి వస్తాను నాకు.
సరే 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 కూర్చో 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 కూర్చో. కాదు, రోజు మూడు వందల రూపాయలు ఖర్చు పెడతావు నువ్వు. ఇప్పుడు చికెను, పది జొన్న రొట్లు, లీటర్ చెరుకు రసం. రోజు నేను ఐదు వందలు సంపాదిస్తే మూడు వందలు ఖర్చు పెట్టేస్తున్నావు. మనం ఎట్లా బతికేది?
నేను పద్దెనిమిది లేసిన నుంచి నీ బ్లడ్ బ్లడ్ కాపీ ఇచ్చి స్నానానికి నీళ్లు పెట్టి నీ పై రుద్ది బట్టల పిండి పిల్లల స్కూల్ పంపించి నేను నాకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
సరేలే, నీకు శక్తి కావాలి కదా. ఇదో అర్ధ కేజీ చికెను, పది జొన్న రొట్లు, లీటరు చెరుకు రసం తాగు. పట్టు తాగు తాగు తాగు.
వద్దులే చాలే, వద్దులే వద్దులే ఇంకా సార్ నువ్వు మాట్లాడిన మాట చాలు.
ఏముంది ఏముంది ప్రేమగా ప్రే
ఇంకా నువ్వు అంత ఎంత దొరికే మాట మాట్లాడుతున్నావు తెచ్చి.
సరేలే, మాటలు సరిగ్గా ఎవరైనా వింటారు.
ఎవరు కావాల నాకు?
పట్టు ఇది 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 తాగి ఇది తాగి ఇది తాగి.
నాకొద్దు నాకొద్దు.
సారీ సారీ బంగారం, ఇప్పటి నుంచి ఎంతైనా ఖర్చు పెట్టు, నేను సంపాదించ నీకోసమే. ఎంతైనా ఖర్చు పెట్టు, తిను, ఏదైనా తిను. రోజు రెండు బిర్యానీలు తిను, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అంతా తిను తిను. ఉండు, ఎవరో పిలుస్తున్నారు వస్తాను.
నీ ఫేస్
అరసొద్దు, ఎవరో. తాగు తాగు బంగారం తాగు. సరేలే, ఇప్పటి నుంచి నువ్వు ఐదు వందలు ఖర్చు పెట్టినా నేను పెడతాను, నువ్వు బాగుండల్లా. నీ నీ వంట నీ
నేను నేను కదా ఇది పోసినాననుకో యాడుండే ఈగలని నీ పైన వస్తాయి.
సరే సరే, నిదానం నిదానం, తాగు తాగు తాగు.